Welcome to JP News.
తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ముగ్గురు 10వ తరగతి బాలికలు మిస్సింగ్ కేసును వెంకటగిరి పోలీసులు 10 గంటల వ్యవధిలో ఛేదించారు. ఇందుకు సంబంధించి సోమవారం తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఆఫీస్ నందు గూడూరు SDPO.Dr. పి. గీతాకుమారి, సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ విక్రమ్, వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. వెంకటగిరి ప్రభుత్వ బాలికల హాస్టల్లో 10వ తరగతి చదువుతున్న ముగ్గురు బాలికలు పాఠశాల నుండి హాస్టల్కు రాకపోవడంతో హాస్టల్ వార్డెన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగిందన్నారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు వివిధ టీములుగా టెక్నాలజీ, సీసీ ఫుటేజ్ల సహాయంతో బాలికలను తిరుపతి పట్టణంలో ఉన్నట్టుగా గుర్తించి వారిని తమ పరిధిలోకి తీసుకోవడం జరిగిందన్నారు. బాలికలను విచారించగా 10వ తరగతి పరీక్షల ఒత్తిడి కారణంగా వారు హాస్టల్ నుండి పారిపోవడం జరిగిందని తెలియజేసినట్టు మీడియాకు తెలిపారు. తప్పిపోయిన అమ్మాయిలను ఎంతో కష్టపడి పట్టుకున్న వెంకటగిరి పోలీసులను SDPO.Dr. పి. గీతాకుమారి అభినందించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు, మహిళా SI Lakshmi Bhavani, Dakkili SI Shivashankar, Balayapalli SI Gopi, ICDS CDPO Shamshad Begum, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ముందుగా సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లోని, అది వెంకటగిరి టౌన్లో ఉంది. ఈ హాస్టల్ నుంచి 3 గర్ల్స్ ఎవరైతే 10th class చదువుతున్నారో వాళ్ళు నిన్న యాక్చువల్గా 9 o'clockకి స్టడీ అవర్ అని చెప్పారు మార్నింగ్. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్కి 4:30కి వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యే టైంలో హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షనో లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే అది చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడమో ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. సో ఇక్కడ టౌన్లోనే కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడుపేటకు వెళ్ళారు. ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేటకు వెళ్ళారు. నాయుడుపేటలోని 8:30కి బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ ఫోటోస్ తెలుసుకొని, తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటగిరి బస్ స్టాండ్ నుండి సీసీటీవీ విజువల్స్ తీసుకొని, సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పి. సో వెంకటగిరిలో లేరు. మళ్ళీ నాయుడుపేట చూసాం. నాయుడుపేట కూడా అక్కడ నుంచి తిరుపతికి లెఫ్ట్ అని తెలిసినట్టు అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీంని 3 టీమ్స్గా డివైడ్ చేసుకున్నాం. సో అందరినీ తిరుపతికి పంపించామన్నమాట. లైక్ అరౌండ్ 12:30 నుంచి 1:30 మధ్యలో టీమ్స్ అందరూ తిరుపతిలో. అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుట్ అయ్యారు. ఎలా అంటే అక్కడ వరదరాజస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు. అండ్ వాళ్ళని పిలిచి విచారించక ఏమైందంటే, ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాం. అడిగితే, మేడం మాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉందనో, లేకపోతే కొన్ని సిలబస్ అర్థం కాకపోవడమో, కొన్ని టాపిక్స్ అర్థం కావడమో, లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు. అండ్ ఇలా మేము ఈ పిల్లల్ని ట్రేస్ అవుట్ చేయడానికి మా SP sir, Tirupati superintendent of police గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ఈ ట్రేస్ అవుట్ వితిన్ 10 అవర్స్లో ట్రేస్ అవుట్ చేయగలిగాం. అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఐ గారు and Dakkili CI, Balepalli CI and Venkatagiri CI గారు, ఉమెన్ ఎస్ఐ గారు అండ్ అందరూ స్టాఫ్, పీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరి సపోర్ట్తో మేము వితిన్ 10 అవర్స్లో వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాం కదా, అక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి కన్సర్న్డ్ ఎస్డిపిఓ నాయుడుపేట గారు అండ్ ఎస్హెచ్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత సీసీటీవీ విజువల్స్ ఏవైతే నాయుడుపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేట్ అయింది ఎక్కడైందంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేట్ అయింది. ఆ డేటా రావాలంటే అక్కడున్న కన్సర్న్ ఎస్డిపిఓ నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు వారు కావచ్చు, ఎస్బీసీఐ వాళ్ళు, వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటా వస్తు క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది. అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్ సిఐ వినోద్ గారు, ఈస్ట్ పిఎస్సిఐ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రైల్స్ అవుట్ చేసాం. ఇందులో భాగంగానే ముఖ్యంగా and my friend and deputy director social welfare Vikram sir కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు. So thank you so much sir. And ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కన్సర్న్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడము, ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సాయం చేశారని మేము కోరుకుంటున్నాం. ఆన్గోయింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, లైక్ 10th class కావచ్చు, ఇంటర్ ఎగ్జామ్స్ కావచ్చు. దయచేసి పిల్లలు టెన్షన్ పడకండి, టెన్షన్ కూడా పెట్టకండి పేరెంట్స్కి. మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే దయచేసి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ తెలియపరిచయంగా కోరుతున్నాము. అండ్ మీకు ఎంతవరకు చదవగలిగితే అంతే చదవండి, అంతే ఎగ్జామ్లో కూడా రిప్రజెంట్ చేయండి. దయచేసి ఎటువంటి టెన్షన్కి లోన్ అవ్వద్దు, ఎవరి మాటలు వినకండి, ఎవరు చెప్తే బయటకు వెళ్ళకండి. Please kindly, it's my request అనుకోండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మాకు నిన్న 9వ తారీఖున ఈవినింగ్ రాత్రి 10 గంటలకి ముగ్గురు గార్డ్స్, జడ్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీగా కేసు రిజిస్టర్ చేయడం, ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమీడియట్లీగా 3 బృందాలుగా ఏర్పడటం జరిగింది. అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలను పరిశీలించడం జరిగింది. ఈ సీసీ ఫుటేజీలను పరిశీలించిన పిదప మాకు తెలిసింది ఏంటంటే బస్సు ఎక్కారు వీళ్ళంతా ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళటానికి బస్సు ఎక్కారు. ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫర్మ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డిఎస్పీ గారితో అలాగే నాయుడుపేట టౌన్ సిఐ గారితో కన్సల్ట్ అవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, బస్ స్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని కూడా పరిశీలించిన మీదట వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి బస్సు ఎక్కడం జరిగింది. ఇమీడియట్లీగా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటినీ కూడా తిరుపతి వైపు మళ్ళించడం జరిగింది. దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పీ మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. డిఎస్పీ మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది. అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతో ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా వారెవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ విధంగానైనా మాట రాకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పగులు కంటిన్యూగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది. అక్కడ మా యొక్క టెక్నికల్ టీము సహకారంతో దాన్ని మేము తెల్లారే లోపల, అంటే మనకి 8 లోపల 7:30 అంతే, మ్యాక్సిమం 7:30 8 లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది. ఈ లొకేషన్ తెలిసిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలానాది చదవాలా, ఫలానాది గట్టిగా ర్యాంక్ రావాలా, అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా, ఊర్లో మంచి పేరు రావాలా, ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ, లేకపోతే మార్కులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతోని వాళ్ళు వెళ్ళిపోవటానికో, లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండా, లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళ మీద, పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెన్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు. కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ని గమనించి ఏదైనా చెప్పినట్టయితే పేరెంట్స్కి ఇట్లాంటివి జరగకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను Deputy Director, Social Welfare Department, Tirupati. ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ సార్కి చెప్పాం. ఎస్పీ సార్, కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పి మ్యామ్ని, టీం మొత్తాన్ని, గూడూరు సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు. మొత్తం టీం అంతా కలిపి with support of police department and media మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ 10 అవర్స్లో 3 10th class బోర్డర్స్ని ట్రేస్ అవుట్ చేయగలిగినాం. ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్, డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి, ఇలాంటివి జరగకూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు. మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపున, నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో, యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మోరాలిటీ కోసము, నర్వస్నెస్, యాంగ్జైటీ, మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము. సో ఇప్పటి నుంచి మేము ఇంతకుముందు ఇండివిజువల్గా చేసాము. ఫ్రమ్ now onwards ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా police department, social welfare department, women and child welfare department అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్, అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము. సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీంకి అందరికీ thanks చెప్తున్నాను. Especially SDPO Gudur ma'am and CI గారు, రమణ గారు, సుబ్బారావు సార్, ఎస్ఐ ఉమెన్ మేడం గారు, మొత్తం టీం అంతా మాకు డక్కిలి ఎస్ఐ గారు ప్లస్ బాలాయపల్లి ఎస్ఐ గారు, ఎస్డిపిఓ నెల్లూరు గారు, ఎస్డిపిఓ నాయుడుపేట గారు, మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి ఆ అమ్మాయిల్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇలాంటి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరం ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జెన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాము.
కేసులో వీళ్ళు తీసుకున్నటువంటి చొరవ మన డిఎస్పీ మేడం కానివ్వండి, మన ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ, డక్కిలి ఎస్ఐ గారు, తర్వాత సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి డీడీ గారు, వాళ్ళందరూ చాలా చొరవతో చేశారు. ఈ గర్ల్స్ మీద ప్రతి హాస్టల్లో కూడా, ప్రతి స్కూల్లో కూడా సిఐ గారు, ఉమెన్ ఎస్ఐ గారు, నేను వెళ్ళి వాళ్ళకి బాల్య వివాహాల మీద, తర్వాత ఇలాంటి ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ముందు తెలియజెప్పండి అని చెప్పేసి మన ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చి రావడం జరుగుతుంది. మొన్న 3 రోజుల క్రితమే వాళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ మీద అవేర్నెస్ మీద కూడా అవేర్నెస్ చేశాము. ఎక్కడ ఉన్నా సరే ఆడపిల్లల్ని మనం ఈ విధంగా చేసుకోకుండా ఉండడానికి, ముందు ఆత్మస్థైర్యంగా ఉండడానికి, ఏదైనా సరే ఎగ్జామ్స్లో మీరు భయపడకుండా ఉండడం కోసం ధైర్యంగా ఉండండి అనే విషయాలు కూడా మనందరం వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఎక్కడ ప్రతి స్కూల్లో కూడా మేము ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్యాంప్స్ జరుపుతామని చెప్పేసి మీరందరూ కూడా మాకు సహకరించి వాళ్ళందరికీ ఏమేమి విషయాలు ఉన్నాయో మేమైతే చెప్తామో మీడియా ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తారని చెప్పేసి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.